రెడీయా అందరికీ నమస్కారం మీ అందరికీ తెలిసిందే నాలుగు రోజుల నుంచి ఫిలిం ఇండస్ట్రీలో అండ్ ఇంకా కొన్ని ప్రైవేట్ సెక్టార్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ సర్చులు జరిగాయి సో ఈ సర్చ్లో విచిత్రం ఏంటంటే మీడియా వాళ్ళందరూ ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ నేను సెలబ్రిటీని కాబట్టి ఎన్నో సర్చ్లు జరుగుతున్నా సో నా న్యూసే మీకు క్యూరియాసిటీ ఉంది కాబట్టి మీడియాకి కానీ మీ మీడియా ద్వారా సొసైటీకి కానీ సో దానికి మీరు ఎంత ఫోకస్ చేస్తున్నారో నాలుగు రోజుల నుంచి మీడియా ద్వారా చూస్తూనే ఉన్నాం సో అందుకే మీ క్యూరియాసిటీకి దీనికి నాలుగు రోజుల నుంచి ఏమి జరిగింది అనేది చెప్పాల్సిన అవసరం ఉందని మీ అందరినీ పిలవడం జరిగింది లేకుంటే తెలిసింది తెలియని ఏదేదో న్యూస్లు వేసుకుంటూ నాలుగు రోజుల నుంచి హైలైట్ ఉన్నారు సర్ ఇన్కమ్ ట్యాక్స్ సర్చ్ అనేది మాకు టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి జరిగింది అంటే దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత ఈ సర్చ్ జరిగింది మధ్యలో త్రీ టైమ్స్ సర్వేస్ ఉన్నాయి సర్వేస్ అంటే అకౌంట్ ఆఫ్ బుక్స్ అనేది చూస్తారు సో ఈ సర్చ్ అనేది ప్రాసెస్ వ్యాపారాలు చేస్తున్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ చేయాల్సిన ప్రాసెస్ అలాగే మా మీద కానీ అదర్ వేరే ప్రొడక్షన్ హౌజెస్ మీద కానీ ఫైనాన్సర్స్ మీద కానీ నిన్న సర్చెస్ అన్నీ ఉన్నాయి పోతే మా దగ్గరకు వస్తే మా కుటుంబం మీద ఏదైతే ఆఫీసు ప్లేస్ ఉందో ఆఫీస్ దగ్గర ఈ సర్చ్లు జరిగాయి సో మొదటి మూడు రోజులు ఎవరిది వాళ్ళకి ఇండివిజువల్గా సర్చ్ చేసి స్టేట్మెంట్స్ తీసుకుంటారు అయిన తర్వాత లాస్ట్ డే నిన్న ఆఫీస్లో కన్క్లూడ్ చేస్తారు సో మా హౌజెస్లో జరిగిందా కానీ ఆఫీస్లో జరిగిన దాంట్లో కానీ చాలా రెప్యూ రిప్యూటెడ్గా వేసిన కొన్ని ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ మా శిరీష్ గారి దగ్గర ఒక ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ అలాగే మా డాటర్ ఇంట్లో సిక్స్ ల్యాక్స్ ఆఫీస్లో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ మొత్తం బిలో ట్వంటీ ల్యాక్స్ మా అందరి దగ్గర కలిపి బిలో ట్వంటీ ల్యాక్సే ఉంది అలా ప్రతి ఒక్కటిట్లో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమేం చూసారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు సో క్యాష్ రూపంలో అది అలాగే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ ప్రాపర్టీస్ కానీ వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఎక్కడ ఏమీ జరగలేదు అది కూడా డిపార్ట్మెంట్కు టోటల్గా అందరి దగ్గరికి వెళ్ళి క్లియరెన్స్ చేసుకున్నారు ఇది క్లీన్ ఎక్కడ డాక్యుమెంట్స్ కానీ అలాంటివి ఎక్కడేం లేవు అలాగే బిజినెస్ బిజినెస్ దాంట్లో ప్రొడక్షను డిస్ట్రిబ్యూషను ఎగ్జిబి ఎగ్జిబి థియేటర్ సైడ్ ఉన్నాం కాబట్టి అన్నీ డీటెయిల్గా కావాలి డిటెయిల్ అంటే ప్రొడక్షన్ ఎలా జరుగుద్ది ప్రొడక్షన్లో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో లావాదేవీలు ఎలా ఉంటాయి ఒక్కొక్క సినిమాకి సో ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు తీసుకోవడం జరిగింది అలాగే డిస్ట్రిబ్యూషన్ సైడు ఎలా ఉంటుంది ఎగ్జిబిషన్ సైడు ఎలా ఉంటుంది అనేది వాళ్ళన్ని డీటెయిల్స్ అడుగుతూ అందరి దగ్గర తీసుకొని ఫైనల్గా నా దగ్గర నిన్న ఇవన్నిటిని ఎవరెవరు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చారు ఏముంది అనేది ఫైనల్ నాతో నిన్న కన్క్లూడ్ చేశారు డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది అంటే ఇంత దిల్ రాజు గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాము అలా ఉంటుంది ఇలా ఉంటుందని సర్చ్ జరిగేటప్పుడు దే ఆర్ ఇస్ వెరీ హ్యాపీ మా కో వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ దే ఆర్ వెరీ హ్యాపీ డిపార్ట్మెంట్ ఫర్దర్గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్నదాని మీద వాళ్ళు క్లారిటీ చేసుకుంటారు అన్ని బుక్స్ ఆఫ్ అకౌంట్స్ కరెక్ట్గా ఉన్నాయా ఇవేమున్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అని అవన్నీ వాళ్ళు చేసుకొని కన్క్లూడ్ చేస్తారు ఇదైపోతే మా మదర్ది అమ్మకి నైన్టీన్త్ రోజు కాఫ్ కోల్డ్ ఎక్కువైంది నైన్టీన్త్ అయిన తర్వాత ఇంట్లో ఎల్ఏసీ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నారు సడన్గా కాఫ్ ఎక్కువవుతే ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించాం దానికి ఎవరు కొందరు హార్ట్ అటాక్ అని ఇంకేదో అయిందని రకరకాల న్యూస్లు క్యారీ చేస్తారు షీఈ్ వెరీ ఫైన్ జస్ట్ రెండు రోజులు షీజ్ ఎయిటీ వన్ ఏజ్ రెండు రోజులు హాస్పిటల్లో ఉండి ఇప్పుడు డిశ్చార్జ్ వస్తున్నారు షీఈ్ వెరీ నార్మల్ లంగ్స్ ఇన్ఫెక్షన్ కొంచెం పెరగడం వల్లే కాఫ్ వచ్చింది దానికి ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నారు సో దయచేసి నా మీడియా వారిని నాలుగు రోజులు జరిగింది కానీ ఇది కానీ మీకు తెలిసిందో తెలియందో హైలైట్ చేసుకుంటే అయ్యకండి నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తుంటాను అంటే ఇప్పుడు నా మీద మీకు ఎంత క్యూరాసిటీ ఉంటుందో ఒక సెలబ్రిటీగా అలాగే చాలామందికి అది ఉంటుంది తప్పు న్యూస్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఇటు మాకు తెలిసిన కుటుంబాలు కానీ ఇష్టపడే వాళ్ళు కానీ తప్పు న్యూస్లు వెళ్తాయి దయచేసి మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను తప్పుడు న్యూస్ని బయటికి తీసుకెళ్ళతాను ఎందుకు చేస్తారు నాలుగో రోజు నాది కాదు కదా మైత్రిలో జరిగింది అభిషేక్ మీద జరిగింది ఇలా అందరి మీద ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇజ్ ప్రాసెస్ ఇదేమో ఇల్లీగల్ కాదు ఇన్కమ్ ట్యాక్స్ అన్న ప్రతి ఒక్కరికి మీరు కూడా టీడీఎస్లు కడతారుగా ఎందుకు కడతారు కాంగ్రెస్ అస్సలు తప్పు ఇవే అంటున్నా రాంగ్ న్యూస్లు మీ ఇష్టానికి వచ్చినాయి అనేసుకొని వేయడం అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా మైత్రి కూడా ఉందిగా వాళ్ళకు ఉన్న దాని మీద ఎయిటీన్ ఇయర్స్ అయింది మా మీద సర్చ్ జరిగి ఎయిటీన్ ఇయర్స్ ఏమో టూ ఇయర్స్ కాలే త్రీ ఇయర్స్ కావాలి అంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ చేసే వాళ్ళు ప్రొసీజర్ ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది ఎక్కడ ఏమీ లేదు అనవసరమని ఎక్క మీరు ఋహించేసుకొని హైలైట్లు చేయరు నా దగ్గర కాదండి మొత్తం జరిగితే వాళ్ళు మీ దగ్గర మీ దగ్గర అంటారండి సో అన్నీ జరుగుతాయి ఇట్స్ ఎ ప్రాసెస్ ఇందాక చెప్పాను కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది ఎలా స్పెండ్ చేస్తున్నారు దే వాంట్ ఆల్ అకౌంట్స్ మేం క్లీన్గా ఉండొచ్చు తీసుకున్నవాడు ఉండకపోవచ్చుగా సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు ఎందుకంటే టీటీఎస్ జిఎస్టీ సో మెనీ ప్రాసెస్ ఉంటాయి అంతేగాని ఎక్కువ ఊన్ చేసుకుంటున్నారు ఏం లేదని అంటే ఐలెట్స్ ఐలెట్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్ మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు బ్లాక్ ఉంది ఎక్కడికి వెళ్ళి వస్తుంది నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు నైంటీ పర్సెంట్ బుక్ మై షోలో బుక్ చేసుకుంటున్నావు పేటిఎమ్ లో బుక్ చేసుకుంటున్నారు ఎక్కడుంది క్యాష్ నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే అది కదా అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమాలు చూస్తున్నారు అది మళ్ళీ మీ ఊహ ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా లేకుంటే కష్టంగా నేను మీకు అదేనండి చెప్తున్నా టూ థౌజండ్ ఎయిట్లో అయింది సర్చ్ నా మీద ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు ఒకటి రెండు ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్ ఇండస్ట్రీలో చాలా మంది మీద అయింది కదా సో దీనికి దానికి లింక్ లేదు కదా అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి నా రిక్వెస్ట్ అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను మరి నాకు ఎవరైనా చెప్పాల అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం అది నేను ఇండివిజువల్గా గా మాట్లాడకూడదు అలాంటిదని ఉంటే కరెక్ట్ చేయాల్సిందే ఇండస్ట్రీ తరఫున ఎవ్రీ ఇయర్ ఉంటుంది ట్వంటీ టూ నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది అదే ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి థర్టీ పర్సెంట్ మీరు ఎక్కడున్నారండి బాబు నా కంపెనీ టర్న్ ఓవర్ అంతా ముప్పై థర్టీ పర్సెంట్ గురించి మాట్లాడుతాం ఐ టర్న్ ఓవర్ నా కంపెనీది ఎప్పుడో టూ థౌజండ్ ఎయిట్లోనే నా సర్వే అయ్యిందంటే అప్పుడే ఎంటర్ అవుతుంది కదా అవుద్ది అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు సార్ మేము వచ్చినామంటే మీరు పెద్దోళ్ళు అని సో మీ మీద కూడా చేయించుకోరు మీరు ఫాస్ట్గా పెద్దోళ్ళు అవుతారు అది న్యాచురల్ అంటే హౌస్ అరెస్ట్ అంటే ఇప్పుడు నేను మూడు రోజులు మీడియాలు తీసుకున్నాను నేను ఎక్కడికైనా వాక్ వాకింగ్ చేస్తాను బయటికి వెళ్ళనివ్వరు కమ్యూనికేషన్ కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అందరినీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ లో పెట్టి ఫైనల్ గా కన్క్లూడ్ చేస్తా అది ఆటోమేటిక్ అండి అది ప్రాసెస్ వాళ్ళకు అదే అవగాహన చేసుకోవటానికి సినిమా సినిమా ఉన్న బ్యాంక్ వెళ్ళి డ్రా చేసే పెడతారు సో వాళ్ళకి వాళ్ళకి డౌట్స్ ఉంటాయి డౌట్స్ ఉన్నప్పుడు క్లారిఫై చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాదే కదా సో అలా ఒక్కొక్కది ఒక్కొక్కటి ప్రొడక్షన్ ఏంటి డిస్ట్రిబ్యూషన్ ఏంటి ఎగ్జిబిషన్ ఏంటి ఎలా ప్రాసెస్లో ఉంటాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ టోటల్ కలిసి ఇరవై లక్షలండి క్యాష్ రూపంలో మా ఫ్యామిలీలో కానీ ఆఫీస్లో కానీ ట్వంటీ ల్యాక్స్ అది దానికి కూడా ఇది అనపేక్షల్ కాదు ప్రతి ఒక్కదానికి ఇట్లా డాక్యుమెంట్ ఇస్తారు ఇది ఫైవ్ అండ్ ఫైవ్ అండ్ ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ గోల్డ్ ఉంటుంది ఏ ఏ లిమిట్లో ఉండాలో గోల్డ్ కూడా ఉంది అందరిది యాజ్ పర్ రూల్ ప్రకారం ఎవరి దగ్గర ఎంత ఉండాలో అంతే ఉంది

నాకు ఇప్పి రాదు నేను తీసుకుంటాను మరి తక్కువ ఇంట్రెస్ట్లో ఇప్పి ఎక్కువ ఇంట్రెస్ట్లో కడుతున్నాను అవన్నీ జరుగుతూనే ఎంతసేపు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడు అవన్నీ ప్రాసెస్లో జరుగుతుంటాయి ఎందుకు ఏ సార్ ఏది ఆగదుగా ప్రాసెస్ అది జరుగుతుంది ఓకే ఏం చెప్పాలి అయిపోయింది మొత్తం తీసుకున్నారు థర్డ్ రోజు వచ్చి కలవమన్నారు ఈ లోపల చెక్ చేసుకుంటారు ఆడిటర్ వెళ్ళి మాట్లాడతారు థర్డ్ రోజు వెళ్ళి నేను కలుస్తాను అయిపోయింది కదా చెప్పిన మొన్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అని సంక్రాంతి వస్తున్నాం స్టార్ట్ అయింది కదా ఎలా సూపర్ హిట్లు కొట్టాలనేది మన పని అదే మొదలు పెడతాం ఓకే పాజిటివ్ అండి థర్డ్ థర్డ్ రోజు రమ్మన్నారు ఈ లోపల ఆడిటర్ వెళ్ళి మాట్లాడుతున్నారు ఓకే థ్యాంక్ యూ